ఈ ప్రాంతంలో చింతలపూడి ఎత్తిపోతల పథకం మరి నాలుగు వేల తొమ్మిది వందల తొమ్మిది కోట్లతో చంద్రబాబు నాయుడు గారు శరవేగంగా వర్క్ చేయించి చింతలపూడి అలాగే ఈస్ట్ వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లాల్లో ఐదు లక్షల ఎకరాలకి నీళ్ళు ఇచ్చేటట్టు ఎనభై పర్సెంట్ పూర్తి చేశారు. మూడు మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు వర్క్ చేయించారు. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో రైతులకి మీకు మంచిగా నలభై లక్షలు పట్టుసీమ ఇచ్చినట్టు నేను డబ్బు ఇప్పిస్తానని చెప్పాడు. అలాగే సంవత్సరంలో ప్రాజెక్ట్ పూర్తి చేస్తానని ఆ రైతులతో ఓట్లు వేయించుకున్నాడు అబద్ధాలు ఆడి. నాలుగు సంవత్సరాల పది నెలలు అయింది. మీ ప్రెస్ ద్వారా తెలియజేసేది, ఒక్క ఇటుక పెట్టలేదు, ఒక బాల్చా సిమెంట్ వాడలేదు. పంతొమ్మిది వందల కోట్ల రూపాయలు నాబార్డు నుంచి తీసుకుని వేరే డైవర్ట్ చేశాడు. దాని ద్వారా కాలువ అమ్మట వచ్చే నీళ్ళు కూడా రాకుండా మోటార్లు వదిలితే కాలువలమ్మటన్న నీళ్ళు వచ్చాయి. డెబ్బై కిలోమీటర్లు మెయిన్ కాలువ అయిపోయింది. కృష్ణా జిల్లా యాభై కిలోమీటర్లు కూడా అయిపోయింది. రెండు లక్షల యాభై వేలు పంట ఎకరాల పంట వరి పంట ఈ సంవత్సరం ఎండిపోయింది. అలా దుర్మార్గం చేశాడు. అలాగే మన ముందున్న ఎదర రెసిడెన్షియల్ స్కూల్ బాలురిది, ఎస్సీస్ది, దానికి కూడా ఫండ్స్ ఇవ్వలేక ఒక కోటి రూపాయలు పదకొండు కోట్లతో తెలుగుదేశం పార్టీ కడితే యాభై లక్షలు ఇచ్చి సగం ఓపెన్ చేశాడు, సగం ఖాళీగానే ఉంది. ఆ ఎదర వంద పడకల హాస్పిటల్ అది కూడా పూర్తి అవట్లేదు. ఈ రకంగా రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అసెంబ్లీ కూడా పెట్టడు, అన్ని రివర్స్ టెండరింగ్ పెట్టి చేశాడు. కాబట్టి రేపు చంద్రబాబు నాయుడు గారి సభకి ఈ ఏడు కాన్స్టిట్యున్సీల నుంచి కూడా రేపు ఈవినింగ్ చూద్దరు కానీ మీరు జనం లక్ష మంది జనం వచ్చి బాబు గారి జై జైలు పలికి మీరు ముఖ్యమంత్రి అవ్వాలి.